నాశలని తీర్చువాడా, నిన్నే నమ్మితినేసయ్యా. నాశలని తీర్చువాడా, నిన్నే నే నమ్మితినయ్యా. నాకున్న ఆధారం నీవేనయ్యా, నా క్షేమమంతయు నీలోనయ్యా. నాకున్న ఆధారం నీవేనయ్యా, నా క్షేమమంతయు నీలోనయ్యా. ఏదైనా నీ వల్లే జరుగునయా, ఏదైనా నీ వల్లే జరుగునయా. నాశలని తీర్చువాడా, నిన్నే నమ్మితినేసయ్యా. నాశలని తీర్చువాడా, నిన్నే నే నమ్మితినయ్యా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి దేవుని సన్నిధానంలో చేరి దేవుని మాటలు వినడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. చిన్న మాట ప్రార్థన చేసుకొని ఈ వారం ధ్యానాంశాన్ని మనం ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపా కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘననామానికి వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. తిరిగి మరలా నాయన నీ మాటలు కొద్దిసేపు తండ్రి వినడానికి, నాయన మేము ధ్యానించడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాము. తండ్రి, ఈరోజు ఏ మాట ద్వారా మీరు నాతో మాతో నాయన మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నారో అట్టి మాటను నాయన మా కోసం మీరు సిద్ధపరచండి. ఆ మాట ద్వారా తండ్రి మా అందరికీ నాయన దీవెనకరంగా నాయన ఆ మాటను మీరు మలచమని విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా నాయన వీక్షిస్తున్న వీక్షకులందరినీ జ్ఞాపకం చేసుకునండి. నాయన వారికి మాటలు ఆశీర్వాదకరంగా మీరు మలచమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకొనమని యేసే అతి శ్రేష్టకరమైన నామమందు ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈనాటి ధ్యానాంశాన్ని మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనకందరికీ సుపరిచితమైన కీర్తనలు. మొదటి కీర్తన 3వ వచనం, అతడు చైనదంతయు సఫలమగును. ఈ కీర్తనలో రెండు రకాల వ్యక్తులు కనబడుతూ ఉన్నారు. మొదటగా కనబడుతూ ఉన్న వ్యక్తులు ఎవరనంటే దేవునికి దూరస్తులుగా ఉన్నవారు. రెండవదిగా ఎవరు అనంటే దేవునికి సమీపస్థంగా ఉన్నవారు.
ఈరోజు మనం చదివిన ఈ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, అతడు చేయనిదంతయు సఫలమగును. ఈ మాట ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారనంటే దేవునికి సమీపముగా ఉన్న వారిని ఉద్దేశించి మాట్లాడుతున్న మాటగా మనకు కనబడుతుంది. ప్రతి మానవుని యొక్క ఆలోచన, ప్రతి మానవుని యొక్క కోరిక, ఆశ ఏంటి అనంటే, నేను ఫలించాలి, నా కుటుంబం ఫలించాలి, నా బిడ్డలు ఫలించాలి. మరి మానవుడు ఫలించాలని ఆశపడుతూ ఉన్నాడు. మానవుని ఎందుకు ఫలించలేకపోతూ ఉన్నాడు ఆలోచన చేసినట్లయితే, ఇది మానవుని యొక్క ఆశ మాత్రమేనా, లేదంటే మానవుని నిర్మించిన దేవుని యొక్క ఆలోచన కూడా అదేనా అని మనం ఆలోచన చేస్తే, ఆది కాండము 1వ అధ్యాయం 28వ వచనాన్ని మనం చదివినట్లయితే, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. సృష్టిని దేవుడు సృష్టించిన తరువాత సృష్టిని ఏలుబడి చేయడానికి దేవుడు తన స్వరూపమందు మానవుని నిర్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు మానవుని నిర్మించిన తదుపరి మానవుని గురించి ఏం ఆలోచన చేశాడో అని మనం ఆలోచన చేసినట్లయితే, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా అని అంటే, ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనండి అని అంటే, మానవుని బట్టి దేవుని యొక్క చిత్తం ఏమై ఉంది అని అంటే, ప్రతి మానవుడు కూడా ఆశీర్వదింపబడాలన్నదే దేవుని చిత్తం. కానీ మరి మానవుడు ఎందుకు ఫలించలేకపోతూ ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే కీర్తనాకారుడు సెలవిస్తూ ఉన్నాడు. చూద్దాం, చూడండి, కీర్తనలు మొదటి కీర్తన మొదటి వచనాన్ని మనం చదివినట్లయితే, ఈ వచనంలో కీర్తనకారుడు మూడు మాటలు సెలవిస్తూ ఉన్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దని, పాపుల మార్గమున నిలవద్దని, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండవద్దని. నిలవద్దు, నడవద్దు, కూర్చుండవద్దు అంటూ ఉన్నాడు అని అంటే, ప్రస్తుతం మానవుడు ఏం చేస్తూ ఉన్నాడనంటే దుష్టుని ఆలోచన చొప్పున నడుస్తూ ఉన్నట్లుగా, పాపుల మార్గమున నిలుస్తూ ఉన్నట్లుగా, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుంటూ ఉన్నట్లుగా ఈ వచనం ద్వారా మనం గ్రహించవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. అందుకే మానవుడు ఫలించలేకపోతూ ఉన్నాడు. ఈరోజు నీవు నేను ఫలించాలి అని అంటే మనము దుష్టుని ఆలోచన చొప్పున నడిచే వారంగా ఉండకూడదు. మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ఆది కాండము 3వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు మనం చదివినట్లయితే, అక్కడ మనకు ఒక సందర్భం కనబడుతుంది. మొదటి వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకున్నట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని చేత నిర్మింపబడిన ఆదాము అవ్వలు దుష్టుని ఆలోచన చొప్పున నడిచినట్లుగా మనకు ఈ సందర్భంలో కనబడుతుంది. ఒకానొక రోజు అవ్వమ్మ గారు ఒంటరిగా ఉండగా సర్పము అవ్వమ్మ గారి దగ్గరకు వచ్చి అవ్వమ్మ గారును మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవ్వమ్మ గారిని ప్రశ్నిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని సంగమా, మనము ఒంటరి స్థితిలో ఉన్నప్పుడు, మనము దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, మనము ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు అపవాది మనల్ని శోధిస్తూ ఉంటూ ఉంటాడు. అపవాది మనలను ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా నడిపించడానికి, మన ఆలోచనలను దేవుని చిత్తంలో ఉండకుండా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటూ ఉంటాడు. ఇక్కడ అవ్వమ్మ గారిని చూసినట్లయితే అవ్వమ్మ గారు కూడా నన్నంట దేవుడిచ్చిన ఆజ్ఞను లోబడక దేవుడిచ్చిన ఆజ్ఞను మీరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సర్పం వచ్చి ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు సర్పమును ఎదిరించి ఉండుంటే, అపవాదిని ఎదిరించి ఉండుంటే, అపవాది యొక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా అపవాదిని ఎదిరించి ఉండుంటే అవ్వమ్మ గారు కనుక దేవుని శాపాన్ని పొందేది కాదు. ఇక్కడ నీవు నేను గ్రహించవలసిన ఆత్మీయ సత్యం ఏంటనంటే, మానవుడు ఫలించలేకపోవడానికి గల కారణం ఏంటనంటే దేవుని చిత్తం మానవుడు ఆశీర్వదింపబడాలనే. కానీ మానవుడు ఎందుకు ఫలించబడలేకపోతూ ఉన్నాడనంటే దేవుని చిత్తంలో బ్రతకవలసిన మానవుడు దేవుని చిత్తాన్ని విడిచిపెట్టేసి దుష్టుని ఆలోచన చొప్పున నడుస్తూ ఉన్న కారణాన. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీ కుటుంబం ఆశీర్వదింపబడలేకపోతూ ఉందా? ఈరోజు నీ జీవితం ఫలభరితంగా మార్చబడలేకపోతూ ఉందా? ఈరోజు నీవు ఆలోచిస్తూ ఉన్న ఆలోచనలు నిష్ప్రయోజనంగా మార్చబడుతూ ఉన్నాయా? అయితే ఈరోజు నీవు ఒకసారి ఆలోచన చేయాలా, నీవు ఎలా జీవిస్తూ ఉన్నావు? మానవుని జీవితం ఫలించాలనంటే మానవుడు ఎలా ఉండాలి? కొద్ది మాటలను మనం దేవుని గ్రంథంలో నుండి ధ్యానిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను.
మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. మొట్టమొదటిగా అపోస్తుడైన పౌలు భక్తుడు స్పష్టంగా ఎఫెసీ సంఘంతో మాట్లాడుతూ మానవుడు ఫలించాలి అని అంటే, మానవుని ఆలోచన ఫలించాలి అని అంటే, మానవుడు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలనంటే మానవుడు ఎలా జీవించాలో ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. పిలువబడిన పిలుపునకు తగినట్లుగా ప్రభు మనలందరినీ పిలిచాడు. ఎందుకు పిలిచాడు అని అంటే దేవుని ఆశీర్వాదమునకు వారసులము కావడానికి ప్రభు మనల్ని పిలిచాడు. పాపములు ఉండగా, శాపములు ఉండగా, భ్రష్టత్వములు ఉండగా ప్రభు నిన్ను నన్ను విమోచించి పిలిచాడు. ఆ పిలుపునకు తగినట్లుగా నీవు నేను జీవించాలి అనంట. పిలుపునకు తగినట్లుగా మనం ఎలా జీవించాలి? దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ఆలోచన చేద్దాం. దేవుని బిడ్డలమే, మనలో దీర్ఘశాంతం ఉంటూ ఉందా? సంపూర్ణ వినయం ఉంటూ ఉందా? సాత్వికమైన మనసు ఉంటుందా? మోషేను బట్టి వ్రాయబడిన మాట ఏంటనంటే అతడు సాత్వికుడు అన్నాడంట. సాత్వికము కలిగిన వారు దేవుని చిత్తంలో బ్రతకడానికి ఇష్టపడతారు. సాత్వికము కలిగిన వారు దేవుని ఆలోచన చొప్పున జీవించడానికి ఇష్టపడతారు. సగం దేవునిలోనూ, సగం లోకంలోనూ, సగం దేవుని చిత్తంలోనూ, సగం మన ఇష్టాన్ని నెరవేర్చుకునే విధానంలోనూ బ్రతికేది అది మనకు ఆశీర్వాదము కానే కాదు. ఈరోజు అపోస్తుడైన పౌలు భక్తుడు అంటూ ఉన్నాడు, దుష్టుని ఆలోచన చొప్పున కాక దేవుని పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతోనూ వినయముతోనూ సాత్వికముతోనూ నీవు బ్రతికినట్లయితే అప్పుడు నీ నా బ్రతుకులనంట ఫలభరితంగా మార్చబడతాయి. నమ్మితే దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆలోచన చేయాలా, దేవుని బిడ్డలముగా పిలువబడుతున్న మనం మన ఆత్మీయ జీవిత విధానం ఎలా ఉంటుంది? దీర్ఘశాంతం మనలో ఉందా? చిన్న చిన్న విషయాలకు కూడా మనం కోప్పడే వారముగా ఉంటూ ఉంటాం. లేఖనంలో వ్రాయబడిన మాట ఏంటనంటే కోపం అనంట దేవునికి అయిష్టమైనదనంట. ఆలోచన చేద్దాం, దేవుని చిత్తానుసారముగా దీర్ఘశాంతము కలిగిన వారముగా మనం బ్రతకగలుగుతూ ఉన్నామా? వినయ విధేయతలతో దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉండగలుగుతూ ఉన్నామా? సాత్వికముతో ప్రభుని పాదాల చింత మనము ప్రణమిల్లి ప్రార్థించగలుగుతూ ఉన్నామా? అందుకేనేమో సమృద్ధిని మనం పొందుకోలేకపోతూ ఉన్నాం. అందుకనేమో మన బ్రతుకులు ఫలభరితంగా మార్చబడలేకపోతూ ఉన్నాయి. అందుకేనేమో ఆశ అయితే కలిగి ఉంటూ ఉన్నాం, కోరిక అయితే కలిగి ఉంటూ ఉన్నాం. మనం ఆశీర్వదింపబడాలన్నది దేవుని చిత్తం అయ్యుండి కూడా మనం ఆశీర్వాదాలను కోల్పోతూ ఉంటూ ఉన్నాం. కనుక ఈరోజు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం.
అతడు చేయనదంతయు సఫలమవుతుంది అని కీర్తనాకారుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎవరు అనంటే దేవుణ్ణి నమ్మిన వారు. మరి మనం ఎందుకు ఫలించబడలేకపోతూ ఉన్నామంటే దేవుణ్ణి అయితే నమ్ముకున్నాము కానీ దేవుని చిత్తంలో మనం బ్రతకలేకపోతూ ఉన్నాం. దేవుణ్ణి అయితే నమ్ముకున్నాం కానీ ఆయన పిలిచిన పిలుపునకు తగినట్లుగా ఆయన మనలో ఉండాలని ఆశిస్తూ ఉన్న గుణలక్షణాలు కలిగి మనము జీవించలేకపోతూ ఉన్నామేమో. అంటే దీర్ఘశాంతం మనలో లేదేమో, వినయము మనలో లేదేమో, సాత్వికం మనలో లేదేమో. అందుకే దేవుని ఆశీర్వాదాన్ని మనం కోల్పోతూ ఉన్నామేమో, గ్రహించవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. కాబట్టి మనం ఎప్పుడు ఫలిస్తామన్నానంటే మొట్టమొదటిగా పిలుపునకు తగినట్లుగా మనం జీవించినప్పుడు, దుష్టుని ఆలోచన చొప్పున కాక దేవుడు పిలిచిన పిలుపునకు తగినట్లుగా మనము జీవించినప్పుడు మనము ఆశీర్వదింపబడతాం. రెండవదిగా చూద్దాం, గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. దయచేసి పరిశుద్ధ గ్రంథాన్ని తీసి చూద్దాం. నేను చెప్పునది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. రెండవదిగా మనం ఎలా జీవించాలి అని అంటే దుష్టుని ఆలోచన చొప్పున కాక ఆత్మానుసారముగా జీవించాలి అని గలతీ సంఘంతో అపోస్తలుడైన పౌలు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆత్మానుసారముగా, ఏ ఆత్మానుసారంగా చూద్దాం చూడండి. రోమియోలకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. చాలండి. ఏ ఆత్మ అనంటే దేవుని ఆత్మ కలిగిన వారముగా మనం బ్రతకాలన్నంట. దేవుని ఆత్మ ఎలా ఉంటుంది చూద్దాం చూడండి. రోమియోలకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనం, శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు నుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సు నుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము. దేవుని ఆత్మ అనంటే శరీరానికి సంబంధించిన ఆత్మ కాదు, శరీర కోరికల విషయమైన ఆత్మ కాదు. దేవుని ఆత్మ అనంట మనలో ఉండాలి. దేవుని ఆత్మానుసారంగా మనం నడుచుకొనగలగాలి. ఇంతకీ శరీరానుసారమైన ఆత్మ ఎలా ఉంటుంది, ఆత్మానుసారమైన దేవుని ఆత్మ ఎలా ఉంటుంది చూద్దాం చూడండి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19 నుంచి 21 వచనం వరకు మనం చదివినట్లయితే, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్ష్యలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ఇక్కడ రాయబడిన ప్రతిదీ కూడా శరీరానుసారమైన మనసు. ఇట్టి లక్షణాలను కలిగి మనం జీవిస్తానంట మనం ఎన్నటికీ కూడా ఫలించమనంట. ఆలోచన చేయాల. దేవుణ్ణి నమ్ముకున్న మనలో శరీరానుసారమైన ఆత్మ ఉంటుందేమో, శరీరానుసారమైన మనసు ఉంటుందేమో, శరీరానుసారమైన ఆత్మకు కలిగిన గుణలక్షణాలు మనలో ఉంటూ ఉన్నాయేమో. అవి ఎన్నటికీ కూడా మనల్ని ఆశీర్వదించలేవు, అవి ఎన్నటికీ కూడా మన జీవితాన్ని ఫలభరితంగా మార్చలేవు. గనుక రెండవదిగా అంటూ ఉన్నాడు, ఆత్మానుసారంగా నడుచుకునండి. ఇంతకీ ఆత్మానుసారమైన క్రియలు ఎలా ఉంటాయో చూద్దాం. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము. ఇక్కడ వ్రాయబడిన ప్రతిదీ కూడానంట ఆత్మానుసారమైన ఫలములు, ఆత్మానుసారమైన మనిషి కలిగి ఉండే లక్షణాలుగా కనబడుతూ ఉన్నాయి. దేవుని నమ్ముకున్న మనలో ఉండవలసిన లక్షణాలు ఏ లక్షణాలు కలిగి ఉండాలనంటే శరీరానుసారమైన లక్షణాలు కాదు, ఆత్మానుసారమైన లక్షణాలు. ఇట్టి లక్షణాలు కలిగి మన జీవితాన్ని మనం కొనసాగించగలిగితే, ఇట్టి లక్షణాలు కలిగి దేవుని మీద మనం ఆధారపడి బ్రతకగలిగితే అప్పుడు అనంట మన జీవితం ఫలభరితంగా మార్చబడుతూ ఉంది. ప్రియమైన దేవుని సంగమా, ఆలోచన చేద్దాం. దేవుని నమ్ముకున్న మనం ప్రేమ కలిగిన వారముగా బ్రతకగలుగుతూ ఉన్నామా? దేవుని నమ్ముకున్న మనం ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని బట్టి సంతోషించగలుగుతూ ఉన్నామా? దేవుని నమ్ముకున్న మనం ఇతరులతో సమాధానంతో బ్రతకగలుగుతూ ఉన్నామా? దీర్ఘశాంతముతో దయతో బ్రతకగలుగుతూ ఉన్నామా? ఆలోచన చేయాలా. మనమైతే నమ్ముకుంది దేవుణ్ణే, కానీ మనలో మాత్రం ఇంకాను శరీరానుసారమైన క్రియలు ఏలుబడి చేస్తూ ఉన్నవేమో. ఆత్మానుసారమైన లక్షణాలు లేకుండా మనం దేవుని సన్నిధికి వస్తూ ఉన్నామేమో. ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకోవడం చాలా ప్రాముఖ్యమై ఉంది. ఎందుకు అనంటే అతడు చేయనదంతయు సఫలమగును. దేవుణ్ణి నమ్ముకుని దేవుని మీద ఆధారపడి జీవించే మానవుడు ఏం చేసినా ఫలించాలన్నదే దేవుని యొక్క చిత్తం. కానీ ఎందుకు ఫలించట్లేదు అనంటే దేవుని అయితే నమ్ముకున్నాం కానీ మనలో ఇంకా శరీరానుసారమైన మనసు ఉంది. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు మనము శరీరానుసారమైన మనసును విసర్జించిన వారమై ఆత్మానుసారముగా ఆత్మ ఫలములను కలిగి మనము బ్రతకడానికి తీర్మానం చేసుకోనగలిగితే అప్పుడు మనము ఆలోచన చేసిన ప్రతి ఆలోచననంట సఫలీకృతం చేయబడుతుంది. అప్పుడు మన జీవితం ఫలభరితంగా మార్చబడుతుంది. దేవుని చిత్తంలో మన కోసం దాచబడిన ప్రతి ఆశీర్వాదం అనంట మనకు సమృద్ధిగా కలుగుతుంది. మూడవదిగా మనం ఫలించాలి అనంటే మనం ఏం చేయాలి? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15, 16 వచనాలను నేను చదువుతూ ఉన్నాను. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. మూడవదిగా అపోస్తలుడైన పౌలు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే దినములు చెడ్డవి గనుక. ఆలోచన చేసినట్లయితే ఇప్పుడు మనం ఏ దినాలలో ఉన్నామనంటే చెడు దినాలలో బ్రతుకుతూ ఉన్నాం. ప్రసంగి గ్రంథకర్త సుస్పష్టంగా మాట్లాడుతున్నాడు, చూద్దాం చూడండి. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 1వ వచనాన్ని మనం చదివినట్లయితే, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే. ప్రస్తుత కాలాన్ని మనం ఆలోచన చేసినట్లయితే మనం చెప్పే మాట ఏంటనంటే, ఈ రోజును బట్టి నేను సంతోషంగా లేనయ్యా. కారణం ఏంటనంటే ఇవి ఏ రోజులు అనంటే దుర్దినాలు, చెడు దినాలుగా కనబడుతూ ఉన్నాయి, రాకడ దినాలుగా కనబడుతూ ఉన్నాయి, ఈ లోకము లయమైపోయే దినాలుగా కనబడుతూ ఉన్నాయి. ఆ అంత్య దినాలలో జీవిస్తూ ఉన్న నీవు నేనంట ఎలా బ్రతకాలేనంటే సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానం కలిగిన వారం వలె మనం బ్రతకాల. ఆలోచన చేద్దాం. మనం సమయాన్ని దేనికి ఎక్కువ వెచ్చిస్తూ ఉన్నాం? దేవునితో గడపటానికి సమయాన్ని వెచ్చించగలుగుతూ ఉన్నామా? దేవుని వాక్యాన్ని చదవడానికి సమయాన్ని వెచ్చించగలుగుతూ ఉన్నామా? దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించడానికి సమయాన్ని మనము వెచ్చించగలుగుతూ ఉన్నామా? లేదనంటే కల్పనా కథల వైపు, లేదనంటే స్మార్ట్ ఫోన్స్లో వచ్చే ఇన్స్టా యూట్యూబ్స్లో వచ్చే రీల్స్ వైపు మనం ఆకర్షితులం అయిపోతూ ఉన్నామా? ఎంత దినాలలో దేవుని నమ్ముకున్న నీవు నేను సమయాన్ని దుర్వినియోగపరిచే వారముగా మనము బ్రతకూడదు. కాలము సంపూర్ణమై ఉంది, దేవుని రాజ్యము అతి సమీపముగా ఉంది కనుక ఈ అంత్య దినాలలో, ఈ రాకడ దినాలలో, ఈ దుర్దినాలలో, ఈ చెడు దినాలలో మనము సమయాన్ని సద్వినియోగం చేసుకునే జ్ఞానము కలిగిన వారముగా మనము నడుచుకొనగలగాల. ఆలోచన చేయండి. కొంత సమయం మనకు దొరికితే మనం ఆలోచన ఎక్కడో ఉంటుంది. కొంత సమయం మనకు దొరుకుతూ ఉంటే మన చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ మనల్ని ఆకర్షిస్తూ ఉంటూ ఉంది. ప్రియమైన దేవుని సంగమా, ఈ స్మార్ట్ ఫోన్ నిన్ను ఆశీర్వదించలేదు. ఈ స్మార్ట్ ఫోన్స్లో వచ్చే రీల్స్ లేదంటే కల్పనా కథలో నిన్ను ఫలభరితునిగా మార్చలేవు. నిన్ను నన్ను ఫలభరితునిగా చేయగలిగింది ఏంటనంటే దేవుని వాక్యం. నిన్ను నన్ను, నీ కుటుంబాలను, నా కుటుంబాలను ఆశీర్వదించగలిగింది ఏది అనంటే దేవుని యొక్క మాట.
కాబట్టి ఈ రాకడ దినాలలో, దుర్దినాలలో సమయాన్ని దుర్వినియోగం చేసేవాడవుగా గాక, సమయాన్ని వ్యర్థముగా నీవు గడిపేవాడవుగా గాక, జ్ఞానము కలిగిన వాడవై, జ్ఞానము కలిగిన వాడవై. చూద్దాం చూడండి, మత్తయి శుభవార్త 25వ అధ్యాయంలో మనకొక సందర్భం కనబడుతుంది. చూద్దాం చూడండి, మత్తయి శుభవార్త 25వ అధ్యాయం మొదటి నుంచి 13 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ ఒక ఉపమానం మనకు కనబడుతుంది. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. 10 మంది కన్యకలు మనకు కనబడుతూ ఉన్నారు. ఈ 10 మంది కన్యకలలో సిమిలర్ క్వాలిఫికేషన్, క్వాలిటీస్ చాలా కనబడుతూ ఉన్నాయి. ఏంటి అవేనంటే 10 మంది పెండ్లికి ఆహ్వానింపబడ్డారు, 10 మంది దివిటీలను పట్టుకుని వెళ్ళారు, 10 మంది కూడా పెండ్లి యొక్క ప్రాంగణంలోనికి వెళ్ళారు. కానీ 10 మందిలోనంట ఐదుగురేమో బుద్ధి కలిగిన వారనంట, ఐదుగురేమో బుద్ధి లేని వారు. కారణం ఏంటనంటే ఐదుగురేమో సిద్ధపాటు కలిగానంట, వారు తమ దివిటీలను చెక్ చేసుకుని వారు ఆ పెండ్లిశాలకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మిగతా ఐదుగురైతేనేమో పెండ్లికి ఆహ్వానింపబడ్డారు కదా, వారి దివిటీలను పట్టుకుని అవి వెలిగే విధానంలో ఉన్నవా లేవా, వాటిలో సరిపడా నూనె ఉందా లేదా అనే ఆలోచన లేకుండా, ఇంకా సమయం ఉందిలే, అక్కడికి వెళ్ళాక చూసుకుందాంలే అనే ఆలోచనలో వారు వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పెండ్లి కుమారుని స్వరం వినబడింది. పెండ్లి కుమారుని స్వరం ఎప్పుడైతే వినబడిందో సిద్ధపాటు కలిగిన వారు, బుద్ధి కలిగిన వారు, సమయాన్ని సద్వినియోగం చేసుకున్న ఆ యొక్క కన్యకలనంట తమ దివిటీలను చేత పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనడానికి వెళ్ళిపోయారు. ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని వద్దకు వచ్చే నీవు నేను సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని దగ్గరకు రాగలిగితే, సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని సన్నిధిలో గడపగలిగితే, సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని సన్నిధిలో మోకరించగలిగితే, సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవునితో మాట్లాడటానికి ఇష్టపడగలిగితే అప్పుడు అన్ననంట నీవు నేను ఫలభరితులముగా మార్చబడగలుగుతాం. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, నీవు నేను ఫలించాలి అనంటే మొట్టమొదటిగా మనం ఎలా జీవించాలి అని అంటే పిలుపునకు తగినట్లుగా జీవించాలి. రెండవదిగా మనం ఫలించాలి అని అంటే మనం ఎలా జీవించాలి అని అంటే ఆత్మానుసారంగా నడుచుకోవాలి. మూడవదిగా మనం ఫలించాలి అని అంటే మనం ఎలా జీవించాలి అని అంటే జ్ఞానుల వలె మనము నడుచుకునే వారంగా జీవించాలి. అప్పుడు అనంట మన కనుక కీర్తనలు 1వ అధ్యాయం 3వ వచనాన్ని చదివినట్లయితే, అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలెనే ఉండెను, చెట్టు వలె ఉండెను.
దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధి దేనికి సాదృశ్యంగా ఉందనంటే నీటి కాలువల యోరను నాటబడిన మొక్క వలె ఉంది. దుష్టుని ఆలోచన మనల్ని పాడు చేస్తుంది. దుష్టుని ఆలోచన మనను నష్టం వైపు నడిపిస్తుంది. కానీ దేవుని సన్నిధి అన్నంట మనల్ని ఫలభరితులుగా చేస్తూ ఉంది. కనుక ఈ అంత్య దినాలలో దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉండే వారముగా బ్రతకగలిగితే, దేవుని చిత్తానుసారముగా పిలుపునకు తగినట్లుగా మనము జీవించడానికి తీర్మానం చేసుకొనగలిగితే, ఆత్మానుసారముగా బ్రతకడానికి ఆత్మ ఫలములను కలిగి మనము దేవుని సన్నిధిలో జీవించగలిగితే, సమయమును దుర్వినియోగం చేయక జ్ఞానము కలిగిన వారమై సమయానుకూలముగా దేవుని సన్నిధిలో నిలిచి ఉండగలిగితే అతడు చేయనదంతయు సఫలమగును. ఈరోజు దేవుడు నిన్ను నన్ను ఫలభరితులుగా చేయడానికి నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను నన్ను ఆశీర్వదించడానికి నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఇంతకాలము మనం ఎక్కడ నాటబడ్డామో, దేవుని సన్నిధిలో నాటబడిన మొక్క వలె జీవిస్తూ ఉన్నామా, లేదంటే దుష్టుని ఆలోచన చొప్పున బ్రతికే విధానంలో మనం జీవిస్తూ ఉన్నామా? అలాగైతే ఇప్పుడు దేవుని సన్నిధిలో ఒక తీర్మానంలోనికి వద్దాం. ఎందుకు మనం ఫలించలేకపోతూ ఉన్నామనంటే దుష్టుని ఆలోచన చొప్పున బ్రతుకుతూ ఉన్న కారణాన, దేవుని సన్నిధిలో మనము నాటబడని కారణాన ఒక తీర్మానంలోనికి వద్దాం. అయ్యా, నేను నీ సన్నిధిలో నాటబడిన మొక్క వలె నీ పిలుపునకు తగినట్లుగా జీవించగలిగిన కృప నాకు అనుగ్రహించయ్యా. దేవుని సన్నిధిలో నాటబడిన మొక్క వలె ఆత్మానుసారమైన ఫలములు కలిగి నాయనా జీవించగలిగిన కృప నాకు అనుగ్రహించయ్యా. నీ సన్నిధిలో నాటబడిన మొక్క వలె సమయాన్ని దుర్వినియోగపరచకుండా నాన్న సమయాన్ని సద్వినియోగపరుచుకునే జ్ఞానము కలిగిన నాయన కృపను నాకు అనుగ్రహించయ్యా అని దేవుని పాదాలు పట్టుకొనగలిగితే దేవుడు నిన్ను ఫలభరితునిగా చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీ ఆలోచన యావత్తును, నీ కోరికలను సిద్ధింప చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక దేవుని పాదాలు పట్టుకుందాం. అటు కృప ప్రభు నిండుగా మెండుగా సమృద్ధిగా మనకు మన కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘననామానికి వేలాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. నాయన, ఇప్పుడు లేఖనంలో నుండి మీరు మాతో మాట్లాడారు, అతడు చేయనదంతయో సఫలమగును అని. ప్రతి మానవుని యొక్క ఆలోచన నేను ఫలించాలని, నా కుటుంబం ఫలించాలి, నా బిడ్డలు ప్రయోజకులుగా మార్చబడాలని. కానీ ఎందుకు మానవుడు ఫలించలేకపోతూ ఉన్నాడు అని అంటే మానవుడు నాన్న దుష్టుడి ఆలోచన చొప్పున నడుస్తూ ఉన్నాడని మీరు మాతో మాట్లాడారు తండ్రి. నాయన, దుష్టుని ఆలోచన చొప్పున కాక తండ్రి, నీ సన్నిధిలో నాటబడిన మొక్క వలె మీ పిలుపునకు తగినట్లుగా మేము జీవించినప్పుడు నాయన మా ఆలోచన యావత్తు సఫలీకృతం అవుతూ ఉందని, నాయన ఆత్మానుసారమైన ఫలములు కలిగి మేము జీవించినప్పుడు నాయన మా ఆలోచన యావత్తు సఫలీకృతం అవుతూ ఉందని తండ్రి, సమయాన్ని దుర్వినియోగపరిచే వారంగా గాక సమయాన్ని సద్వినియోగపరుచుకుని జ్ఞానం కలిగిన వారముగా నీ సన్నిధిలో నాటబడిన వారముగా మేము బ్రతికినప్పుడు మా ఆలోచన యావత్తు సఫలీకృతం అవుతుందని మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తుతిస్తూ ఉన్నామయ్యా. ఇంతకాలం ఫలింపబడలేకపోవడానికి గల కారణం పేరుకు నీ బిడ్డలముగా జీవిస్తూ ఉన్నాం, కానీ నీ సన్నిధిలో నాటబడిన మొక్కవలే మేము బ్రతకలేదయ్యా. లోకంలో మేము జీవించామయ్యా నాయన, దుష్టుని ఆలోచన చొప్పున మేము జీవించామయ్యా. దయతో మమ్మల్ని క్షమించండి. ఈ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడిరు నాన్న, నీ సన్నిధిలో నాటబడిన మొక్కవలే మేము జీవించాలని, అట్టి జీవితాన్ని కలిగి ఎంతమంది జీవించడానికి తీర్మానం చేసుకుంటూ ఉన్నారో వారి కుటుంబాలను నాయన, వారి ఆలోచనలను ఫలభరితంగా మీరు మార్చమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకొనమని యేసయ్య అతి శ్రేష్టకరమైన నామమందు ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.